అమరావతిలో డెవలప్ చేసే రోడ్లకు అటు ఇటు కూడా మీరు గమనిస్తే perfect drainage system, perfect electrical system అనేది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగిందండి. ఎక్కడా కూడా వైర్లు అనేవి ఓపెన్ గా కనపడవండి ఫ్యూచర్ లో, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఎంత పెద్ద వర్షం పడినా ఆ వాటర్ ఇమీడియట్ గా భూమిలోకి వెళ్ళిపోయేలాగా ఏర్పాట్లు చేయటం జరిగింది. రోడ్డుకి పక్కన చూడండి, ఇంచుమించుగా ఎంత హైట్ లో మనకి డ్రైనేజ్ ఉందనేది. దీనికి హోల్స్ కూడా ఉన్నాయి మనకి. ఈ హోల్స్ ద్వారా వర్షం నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతాయండి. అంటే రోడ్డు చూడండి, నేనే ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉన్నాను. సిక్స్ ఫీట్ హైట్ లో రోడ్డు ఉంటే ఆ వాటర్ అనేది ఇంచుమించుగా మనకి సిక్స్ ఫీట్ కిందకి వెళ్ళిపోయేలాగా ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే చూడండి, ఇక్కడ ఇంచుమించుగా పదిహేడు ట్యూబ్స్ ఉన్నాయి మొత్తం. ఇవన్నీ కూడా అండర్ గ్రౌండ్ లో మనకి సెట్ చేస్తున్నారు చూడండి. ఎలక్ట్రికల్ కి సంబంధించి కానీ, మనకి ఇంటర్నెట్ కి సంబంధించిన కానీ, అలాగే ఏ వైరింగ్ అయినా అవనివ్వండి, వైరింగ్ మొత్తం కూడా ఓపెన్ గా కనపడకుండా మొత్తం అండర్ గ్రౌండ్ ఉండేలాగా ప్రొవిజన్స్ ఇచ్చారు. కొన్ని కొన్ని ఏమో డైరెక్ట్ కనెక్టివిటీస్ ఇవ్వటం జరిగింది. ప్రొవిజన్స్, కనెక్టివిటీస్ కూడా ఉన్నాయి. అద్భుతమైన సిటీ కాబోతుంది మన అమరావతి అండి. కాబట్టి ఇలాంటి వీడియోని మీరు అందరికీ షేర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.